ఓం గణపతయే నమః. ఈ వీడియో దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క పూజారాధన చేసేవారి కోసం. అమ్మవారి పూజలో వచ్చే సందేహాలు: కలసం పెట్టాలా, అఖండ దీపారాధన చేయాలా, పూజా సామాగ్రి ఏమిటి, రోజులో పూజ ఎప్పుడు చేయాలి, నవరాత్రుల్లో నియమాలు ఏమిటి, ఏ నైవేద్యం పెట్టాలి, కలసం ఎప్పుడు కదపాలి, ఇంకా చాలా విషయాలు ఈ వీడియోలో చూద్దాం. అమ్మవారి పూజ ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, వీళ్ళు చెయ్యాలి వీళ్ళు చెయ్యొచ్చు అనేది ఉండదు, ఎవరైనా చెయ్యొచ్చు. భక్తి శ్రద్ధ ముఖ్యం. వివాహం అయినవారు కానివారు, స్త్రీలు పురుషులు ఇలాగా. అయితే ఏటి సూతకంలో ఉన్నవారు, దగ్గర వారు చనిపోయే సంవత్సరం దాటకుండా ఉన్నవారు ఈ నవరాత్రి దీక్ష పూజా కార్యక్రమం అనేది చేసుకోకూడదు. భవానీమాల వేయడం ఫలితం ఏమిటి, పలానా ఫలితం జరగాలనే ఉద్దేశంతో చేయకండి. శ్రద్ధతో భక్తితో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. ఆవిడికి తెలుసు ఏమి ఇవ్వాలి, ఏమి ఎప్పుడు ఇవ్వాలి అనేది. అమ్మవారు ఇవ్వలేనిదంటూ ఏమీ ఉండదు. మన కోరిక ధర్మబద్ధంగా ఉంటే ఏదైనా అమ్మవారు తీరుస్తుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఈతి బాధలు తీరతాయి. ఈ నవరాత్రి పూజారాధన వల్ల తొలుగుతాయి. ముఖ్యంగా జాతకంలో రాహుగ్రహ పీడలు నడుస్తున్నవారు, రాహుగ్రహ బాధను అనుభవిస్తున్నవారు, కోర్టు కేసులు, సర్పశాపాలు, సర్పదోషాలు ఇబ్బందులు పడుతున్నవారు, రాహుదశ రాహు అంతర్దశ నడిచేవారు అమ్మవారి యొక్క పూజ వలన మంచి ఫలితాలు పొందుతారు. నియమాలు ఏమిటి? మాంసాహారం తినకూడదు, మద్యం తీసుకోకూడదు, బయట తిండ్లు తినకూడదు, పరుషమైనటువంటి వాక్యాలు నోటి నుంచి రాకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, ఒక పూట భోజనం చెయ్యాలి, ఉల్లి వెల్లుల్లి తగలకూడదు, ఉదయం పండ్లు పాలు సేవించి సేవించాలి, అల్పాహారం తీసుకోవాలి. రాత్రి పూజ అయిన తర్వాత భోజనం చేయడం మంచిది. ఒంటిపూట భోజనం చేయాలి, నేలపై పడుకోవాలి. భవానీ దీక్ష తీసుకునే వాళ్ళ కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండాలి, చెప్పులు వేసుకోకూడదు. రోజు ఆ పీఠం దగ్గర తడిగుడ్డ వే పెట్టుకోవాలి, గుడ్డతో తుడవాలి అక్కడ, చీపురుతో కాకుండా. ఈ నియమాలన్నీ పాటించి సంపూర్ణంగా ఆరోగ్యం ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రమే ఈ పూజారాధన చేసుకోండి, లేదంటే వద్దు. లేదంటే ఆ ఉత్సుకత ఉన్నవారు అమ్మవారి యొక్క పూజారాధన నవరాత్రులు తొమ్మిది రోజులు స్నానం చేసి అమ్మవారికి దీపం పెట్టి ఎర్రటి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఏదైనా స్తోత్రం చదవగలిగితే చదివి నమస్కారం చేయండి. ఇది కూడా మంచి ఫలితాలు అందిస్తుంది. ఏ వస్త్రాలు ధరించాలి? భవానీ దీక్ష తీసుకునేవారు ఎరుపు వస్త్రాలు ధరించాలి. ఇంట్లో చేసేవారు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఏ రోజు ఏ వస్త్రం అమ్మవారి యొక్క అలంకారాన్ని బట్టి ధరించవచ్చు అవకాశం ఉంటే, లేదా ఎరుపు చీర కట్టుకోవడం, ఎరుపు వస్త్రాలు ధరించి చేసుకోవచ్చు. లేదంటే ప్రత్యేకమైన ఒక వస్త్రం పెట్టుకుని అయినా కూడా చేసుకోవచ్చు.
ఈ పూజలో కట్టుకునే వస్త్రం రోజు తడిపి ఆరవేసుకుని మరలా కట్టుకోవాలి. అఖండ దీపారాధన చెయ్యాలా? ఇంట్లో పూజ చేసుకునేవారైతే అవసరం లేదు. ప్రత్యేకించి భవానీ దీక్ష తీసుకుని పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అఖండ దీపం వెలిగించాలి, అఖండ దీపారాధన చేయాలి. ఆ అఖండ దీపం అమ్మవారి పీఠానికి ఎడమ వైపు ఉండాలి. మీరు అమ్మవారికి ఎదురుగా తూర్పు వైపు ఉండి పూజ చేస్తారు కాబట్టి మీకు కుడివైపుగా పీఠం ఏ విధంగా పెట్టుకోవాలి? ఈశాన్యంలో కానీ ఇంటికి తూర్పు వైపు కానీ ముందు నేలపై పసుపు నీళ్లు చల్లి దానిపై అష్టదళ పద్మం ముగ్గు వేసి అమ్మవారి పీఠానికి పసుపు రాసి పద్మం ముగ్గు వేసి ఆ పీఠం మీద అప్పుడు అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టాలి. భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు ఇంట్లో అమ్మవారి యొక్క పూజ చేసేవారు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి పీఠాన్ని. కలసం పెట్టాలా? కలసం పెట్టుకోవాలి. అది బంగారం కానీ వెండి కానీ ఇత్తడి కానీ రాగిదైనా పెట్టుకోవచ్చు. ఆ కలసంలో పసుపు, కుంకుమ, చిల్లర పైసా, అక్షతలు, పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు వేసుకోవాలి. మామిడి కొమ్మలు పెట్టి కలసంలో కొబ్బరికాయ పెట్టి పసుపు రాసి అలంకారం చేసి జాకెట్ ముక్కతో అలంకారం చేయాలి. అప్పుడు ఆ పీఠం మీద ఎరుపు వస్త్రం వేసి బియ్యం కానీ ధాన్యం కానీ ఆ వస్త్రం మీద వేసి కలసాన్ని పెట్టుకోవాలి. ఏ నైవేద్యాలు పెట్టాలి? నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారం అమ్మవారిది ఉంటుంది, ఒక్కొక్క నైవేద్యం కూడా ఉంటుంది. అయితే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నైవేద్య విధానం తెలుసుకుని పూజలు పెట్టుకోవచ్చు. అంత అవకాశం లేదు అనుకున్నప్పుడు ఏదైనా మీకు తోచిన నైవేద్యంగా తయారు చేసి పెట్టుకోండి. పూజ ఎలా చేసుకోవాలి? తొలి రోజు మొదటి రోజు మంచి సమయం చూసుకుని పీఠం ఏర్పాటు చేసుకోవాలి. నవరాత్రుల్లో అమ్మవారి యొక్క పూజ రాత్రిపూట చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత దీపారాధన, ఆచమనం, సంకల్పం, కలశ పూజ, అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ సహస్రం కానీ అమ్మవారి త్రిశతి మూడు వందల నామాలు కానీ చెప్పుకుని ఆరాధన చేసుకోవాలి. ఉదయం పూట మామూలుగా దీపారాధన నైవేద్యం జరిపించి నమస్కారం చేసుకోవచ్చు. అయితే పూజారాధన చేసేటప్పుడు కనీసం పూజకు సంబంధించినటువంటి కొంత పరిజ్ఞానం మనకు ఉండాలి. ఆచమనం, దీపారాధన, సంకల్పం ఎలా చెప్పాలి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే భగవంతుణ్ణి ఆరాధించడం ఎలా అనే వీడియో చేయడం జరిగింది. అది మన ఛానల్లోనే ఉంది. ఆ వీడియో చాలా వివరంగా దీపారాధన దగ్గర నుంచి ప్రాణాయామం, సంకల్పం ఎలా చెప్పాలి, పూజ అంటే ఏమిటి, ఎలా చేయాలి, చాలా వివరంగా చెప్పడం జరిగింది. మీకు బాగా ఉపయోగపడుతుంది, వెళ్ళి చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు అవకాశం ఉంటే అమ్మవారి యొక్క పూజ రెండు పూటలా కూడా అష్టోత్తరంతో కానీ సహస్రంతో కానీ ఆరాధన చేసుకోవచ్చు. ఈ సంకల్పాలు, అష్టోత్తరాలు, ఈ పూజ గురించి తెలియదు అన్నవారి కోసం మీకోసమే అమ్మవారి పూజను తొమ్మిది రోజుల పాటు కూడా ఏ రోజుకు ఆ రోజు పూజా విధానాన్ని తొమ్మిది వీడియోలు చేయడం జరిగింది.
ఆ వీడియో మీరు దగ్గర పెట్టుకుని అమ్మవారి యొక్క పూజా విధానం మొత్తం చేసుకోవచ్చు పరిపూర్ణంగా. అయితే ముందు ఒకసారి ఆ వీడియోలు వెళ్ళి చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి మొత్తం తొమ్మిది వీడియోలు కూడా. ఏ పూజా సామాగ్రి కావాలి? పూజా సామాగ్రి సాధారణంగా అందరికీ తెలిసినవే. చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకటికి రెండు సార్లు చదువుకోండి. ఏ పూలు వాడాలి? అమ్మవారి యొక్క ఆరాధనకి ఎరుపు రంగుతో ఉన్నటువంటి పూలు ఏవైనా శ్రేష్టమే. అలాగే తెల్లనివి, సువాసనతో ఉన్నవి చాలా శుభప్రదం అమ్మవారి యొక్క పూజకి. అమ్మవారి పూజకి దూర్వ గరికలు వాడకూడదు అమ్మవారి పూజలో. కలసం ఎప్పుడు కదపాలి? అమ్మవారి యొక్క పీఠాన్ని నవరాత్రులు తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత పదవ రోజు ఉదయం కదపాలి. ఆ రోజు మంగళవారం, శుక్రవారం అయితే ఆ మరునాడు కానీ ఆ మరునాడు కానీ కదపాలి. మీరు పూజ చేసినటువంటి కుంకుమ ఎక్కువ శాతంలో ఉంటే కొంచెం మీరు తీసుకుని పక్కన పెట్టుకుని ఉదయం సాయంత్రం కుటుంబ సభ్యులందరూ కూడా బొట్టు పెట్టుకోవచ్చు. మిగిలినది నదిలో కానీ కాలువలో కానీ ప్రవహించే నదిలో వేయండి, కలపండి. ఆ పూజ చేసినటువంటి అమ్మవారు పూజ చేసినటువంటి పూలు పత్రి కూడా మొత్తం కాల్లో నిమజ్జన చేయండి. ఇది అమ్మవారికి సంబంధించినటువంటి పూజారాధన ఏ విధంగా చేసుకోవాలనేటటువంటి వీడియో. అయితే ఈ వీడియోకి సంబంధించి ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. ఇటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.